నమస్కారం వెల్కమ్ టు న్యూస్ భారతీయ విద్యార్థి పరిషత్ ఏబివిపి తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ శాఖ ముందు నిరసన రాష్ట్ర ప్రభుత్వం దిష్టి బొమ్మ కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది ఏదైతే నిన్న ఎస్ లోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేలం వేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అలాగే విద్యార్థులందరూ కలిసి దాన్ని అడ్డుకున్న సమయంలో అక్కడికి పోలీసులు వచ్చి విద్యార్థులపై మరియు విద్యార్థి పరిషత్ కార్యకర్తల పైన లాఠీచార్జ్ చేయడం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది అదేవిధంగా ఏదైతే హెచ్ యూనివర్సిటీ నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత అరవై సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థులని ఈ యొక్క దేశానికి ఎంతో మంది రాజకీయ వ్యక్తుల్ని అలాగే సామాజిక వ్యక్తుల్ని ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ యొక్క దేశానికి అందిస్తే ఈరోజు ఆ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి డెవలప్మెంట్ గాని అభివృద్ధి కానీ చేయకుండా ఈ రోజు ఆ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములని ఈరోజు వీలం వేసి ఈరోజు దాన్ని లాక్కునే పరిస్థితి లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ ఈ యొక్క అందరికీ తెలుసు ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో తను రాష్ట్ర ముఖ్యమంత్రి కాక ముందుకు ఈ యొక్క రాష్ట్రంలో తను రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా ఎన్నో దందాలు చేసిందని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు కానీ ఈ యొక్క రాష్ట్రం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తనకి రేవంత్ రెడ్డి గారికి ఒక సీఎం పదవి ఒక ముఖ్యమంత్రి హోదానిచ్చి ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టినా కూడా ఇప్పటికీ ఒక రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ దందాన్ని ఇప్పటి వరకు వదులుకోకపోవడం సిగ్గుచేటాన్ని ఈ సందర్భంగా అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తూ ఉంది మీకు చేతనైతే యూనివర్సిటీలకి యూనివర్సిటీ అభివృద్ధి కోసం యూనివర్సిటీ అభివృద్ధి కోసం పని చేయండి కానీ యూనివర్సిటీ భూములని వేలం వేస్తూ యూనివర్సిటీ భూములని కబ్జాకి గురి చేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎట్టి పరిస్థితిలో ఊరుకోదు ఊరుకోదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం విష్ణు ఏబీపీ కరీం జిల్లా కేంద్రం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి